ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన హిందూ ధర్మంలో శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చెందిన రోజు. మనలో చాలామంది శుక్రవారం రోజునే పూజలు చేస్తూ ఉంటారు. అయితే రోజూ పూజ చేయడం కుదరనివారు శుక్రవారం ఒక్క రోజున పూజ చేస్తే చాలు, మీ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. అయితే శుక్రవారం చేసే పూజలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. అప్పుడే మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి ఏదైనా ఒక శుక్రవారం రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో తులతూగుతుంది. మీ ఇంటిపై కనక వర్షం కురుస్తుంది. శుక్రవారం పూజ చేసేవాళ్లు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముంగిట్లో ముగ్గులు వేసుకుని ఇంట్లో పూజ ప్రారంభించాలి. అయితే శుక్రవారం రోజున పూజ చేసేవాళ్లు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఏమన్నా దోషాలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలాగే శుక్రవారం రోజున మీ ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పుని వేసి ఇంటిని తుడవండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. ఇక శుక్రవారం రోజున పూజ చేసే ఆడవాళ్లు పచ్చ రంగులో ఉన్న చీరను కట్టుకుని, చేతినిండా ఎర్రటి గాజులు వేసుకుని, నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుని, కాళ్లకు పసుపు రాసుకుని నిండు ముత్తైదువులా తయారవ్వాలి. ఇలాంటి స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. ఇంట్లో పూజ ప్రారంభించే ముందు పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇక అమ్మవారి పటాన్ని కూడా మీ దగ్గర ఉన్న నగలతో బాగా అలంకరించుకోవాలి. మీ దగ్గర ఉన్న ముత్యాల దండలతో కాని బంగారుపు నగలతో గాని అమ్మవారి పటానికి వేసి నిండుగా అలంకరించుకోవాలి. శుక్రవారం పూజ చేసేవాళ్లు మాత్రం అమ్మవారికి పువ్వులను సమర్పించాలంటే మీ పూజలో గులాబీ పువ్వులను మాత్రమే ఉపయోగించాలి. మహాలక్ష్మీదేవికి గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మవారి పటానికి ఐదు ఎర్రని గులాబీ పూలను పెట్టి మీ మనసులో ఏమైనా కోరికలు ఉంటే అది అమ్మవారికి చెప్పుకుంటూ అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే అది వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా అమ్మవారి పటాన్ని నగలతో గులాబీ పూలతో అలంకరించుకుని పూజ గది ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. అయితే మనం సాధారణంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక దీపంలో రెండు వత్తులను వేసి ఇంట్లో దీపారాధన చేస్తాము. అయితే శుక్రవారం రోజున పూజ చేసేటప్పుడు మాత్రం ఇలా అస్సలు చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ఎందుకంటే శుక్రవారం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు మన పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలట.
మొదటి దీపం లక్ష్మీదేవి అంకితం, ఇక రెండవ దీపం విష్ణువుకి అంకితం. కాబట్టి శుక్రవారం రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించండి. ఇలా చేస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఈ రెండు దీపాలను వెలిగించే ముందు దీపం కుందులకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఈ రెండు దీపాల దగ్గర పుష్పాలను ఉంచి దీపం కుందుల్లో నువ్వుల నూనెను పోసి ఒక్కో దీపంలో ఐదు వత్తులను వేసి దీపం వెలిగించాలి. ఇలా రెండు దీపాలను వెలిగించిన తర్వాత రెండు దీపాలకు నమస్కారం చేసుకోవాలి. అలాగే మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు కొన్ని తులసి ఆకులను ఉంచి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ తులసి ఆకులను తీసి మీ ఇంట్లో ఉన్న బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇలా చేయడం వల్ల మీ డబ్బు రెట్టింపు అవుతుంది. మీ ఇంటికి అకస్మాత్తుగా డబ్బు వస్తూనే ఉంటుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది. ఎందుకంటే లక్ష్మీదేవికి తీపి పదార్థాలు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా ఖచ్చితంగా బెల్లం ఉండాలి. కాని సోమవారం చేసే శివ పూజలో మాత్రం శివునికి నైవేద్యంగా తీపి పదార్థాలను పెట్టకూడదు. శివునికి తప్ప మిగతా దేవుళ్లకు తీపి పదార్థాలను నివేదించవచ్చు. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో బాధపడుతున్నారో అలాంటివారు శుక్రవారం పూజ చేసేటప్పుడు రెండు ఎండు ఖర్జూరాలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఈ విధంగా అమ్మవారికి పూజ చేసి చివరగా పూజను ముగించే ముందు ఓం శ్రీ లక్ష్మీ నారాయణ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదివి అమ్మవారికి హారతి ఇచ్చి ఐదు ప్రదక్షిణలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. ఇలా ఇంట్లో పూజ చేసిన తర్వాత అమ్మవారికి మీ కోరికలను చెప్పుకుని మూడుసార్లు గంట మోగించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరికలు నేరుగా అమ్మవారి దగ్గరకు చేరుతుందట. పూజ పూర్తయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజున మీ ఇంటి తలుపు మీద స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు మనం అపశకునంగా భావిస్తాము. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపించి మరో కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. మన హిందూ ధర్మం ప్రకారం తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండేలా చూసుకోండి. తులసి మొక్క ఉన్న ఇంట్లో ఏ కష్టాలు లేకుండా ఉంటాయి. ఒకవేళ మీ ఇంట్లో తులసి మొక్క లేకపోతే శుక్రవారం రోజున మీ ఇంటికి తులసి మొక్కను తీసుకువచ్చి తూర్పు దిశలో నాటండి. ప్రతి శుక్రవారం మీ ఇంట్లో పూజ చేసి తులసి మొక్క దగ్గర కూడా ఒక దీపం వెలిగిస్తే మీ ఇంటిపై ఎల్లప్పుడూ లక్ష్మీదేవి కృప ఉంటుంది.
అలాగే ఉదయం లేవగానే ముందుగా తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతలను చూసినంత పుణ్యఫలితాన్ని పొందవచ్చు. రోజూ ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే మీ జాతకంలో ఉన్న జాతక దోషాలు తొలగిపోయి మీ జీవితంలో అదృష్టం కలిసి వచ్చి సిరిసంపదలతో జీవిస్తారు. ఇక ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవునెయ్యితో దీపారాధన చేస్తే మీరనుకున్న ఎలాంటి కోరికలైనా సరే వెంటనే నెరవేరుతాయి. అన్ని నూనెల కంటే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.